ఈరోజు అక్టోబర్ సెకండ్ గ్రామ మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా మన చట్టంలో ఉన్నటువంటి గ్రామ సభలు ఏర్పాటు చేయాలనే దాని విషయంలో మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గత సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు స్వచ్ఛతా హీ సేవా ప్రోగ్రాం కూడా చేయాలని ప్రభుత్వం ఆదేశాల ప్రకారంగా ప్రజల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకున్నాము. దానిలో భాగంగా లాస్ట్ కార్యక్రమం ఈరోజు గ్రామ సభ. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఎన్ఆర్ఈజీఎస్ కు సంబంధించి ఆ వర్కులు ఏవైతే ఉన్నాయో రెండు వందల అరవై ఆరు పర్మిషబుల్ వర్కులు ఉన్నాయో వాటిని అన్నిటిని కూడా చదివి గ్రామ సభలో వినిపించడం జరిగింది. ప్రజలకు నా అప్పీల్ ఏంటంటే ఈ రెండు వందల అరవై ఆరు వర్కులలో ఏదైతే ప్రజలకు అవసరం ఉంటుందో దానిని యాక్షన్ ప్లాన్ లో పెట్టి మళ్ళీ ఇంకా ఒకటి రెండు సార్లు దీని విషయంలో గ్రామ సభలు జరుగుతాయి. కాబట్టి ప్రజలందరూ భాగస్వాములై ఈ ఎన్ఆర్ఈజీఎస్ వర్క్స్ ఏవైతే ఉంటాయో అవి అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ రోజు బొంతపల్లి గ్రామంలో గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఆదాయ వ్యయాలు చదవడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి శానిటేషన్ కు, లైట్, వాటర్ సప్లైకి సంబంధించిన పనులను కూడా చదివి వినిపించడం జరిగింది. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా గ్రామ పంచాయతీలో ఒకటి ఫిర్యాదుల రిజిస్టర్ కూడా ఈ రోజు నుంచి పెడతాము. ఎవరైనా సరే గ్రామ ప్రజలు ఈ ఫిర్యాదుల రిజిస్టర్ ఉపయోగించుకొని వాళ్ళ ఫిర్యాదు ఏదైతే ఉంటే ఇక్కడ రాసి చూసినట్టయితే మేము కూడా స్పెషల్ ఆఫీసర్లం వారానికి మూడు రోజులకు ఒక్కసారి వచ్చినప్పుడు ఆ రిజిస్టర్ చూస్తే ఏం వర్కులు ఉన్నాయి, ఎక్కడ ఇబ్బంది ఉందనేది మాకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు గ్రహించి ప్రజల భాగస్వామ్యం కూడా ఉండాలి. చెత్త చెదారం రోడ్ల మీద పడేయకుండా ప్రాపర్గా సెగ్రిగేట్ చేసి గ్రామ పంచాయతీ బండికి ఇచ్చినట్టయితే గ్రామాలు కూడా నీట్గా ఉంటాయి. అదేవిధంగా మొక్కలు నాటుతాము. మొక్కలను కూడా ప్రజలు భాగస్వాములై మొక్కలను కూడా సంరక్షించాలని సభాముఖంగా కోరుకుంటూ ముగిస్తున్నాను.